సురేంద్ర నాయుడు గారికి ఇవ్వండి
సార్. ఇప్పుడు శేఖర్ రెడ్డి దాదాపు 20 నిమిషాలు మాట్లాడాడు. మధ్యలో శేఖర్ రెడ్డి మాట్లాడేటప్పుడు నేను మాట్లాడాల, నేను మాట్లాడేటప్పుడు మధ్యలో శేఖర్ రెడ్డి రావద్దని చెప్పండి, నోట్ చేసుకోమనండి, దాని తర్వాత చెప్పమని చెప్పండి. ఇప్పుడు శేఖర్ రెడ్డి మాట్లాడాడు ఇందాక, ఏదో చంద్రబాబు నాయుడు 18 కేసుల్లో బెయిల్ మీద ఉన్నారు అని. నేను శేఖర్ రెడ్డిని డైరెక్ట్ అడుగుతున్నా, మీకు దమ్ముంటే 18 కేసులు ఏదేది బెయిల్ ఉన్నారు, ఏమేమి నేర ఆరోపణలు ఉన్నాయి రుజువు చేయండి. ఊరికే ఆరోపణలు చేసి గాలి మాటలు మాట్లాడేసి పోతే మాత్రం బాగుండదు చెప్తున్నా.
ఓకే సరే సరే ఓకే.
సీరియస్ గా ఉంటుంది గాలి మాటలు మాట్లాడితే మాత్రం సీరియస్ గా ఉంటది.
ఇంకోటి కాదండి సురేంద్ర నాయుడు గారు, సురేంద్ర నాయుడు గారు
ఒకటి
సిఆర్పిసి నెంబర్లతో సహా చెప్తా, సిఆర్పిసి నెంబర్లతో సహా చెప్తా, బుక్ నేలకు
రెండోది, let me complete,
ఓకే ఓకే చెప్తురు కానీ
రాస్తావా?
let me complete,
wait శేఖర్
CrPC నెంబర్లతో సహా చెప్తా, బుక్ నేలకు రాస్తావా?
let me complete, let me complete.
బాగుండదంటే ఏం చేస్తా? బెదిరిస్తున్నావు నువ్వు.
Shekhar Reddy, Shekhar Reddy, నువ్వు మాట్లాడినప్పుడు నేను మాట్లాడాలా, నీవు మాట్లాడినప్పుడు నేను మాట్లాడాలా, నీకు అవకాశం ఇచ్చినప్పుడు నువ్వు మాట్లాడు, మధ్యలో మాట్లాడబాక, మధ్యలో మాట్లాడద్దు అని చెప్తున్నా,
బాగుండదంటే ఏం చేస్తావు? బెదిరిస్తున్నావు నువ్వు. ఏం చేస్తా చేసుకోపోయా? నీ పుట్ట బెదిరింపులకి ఎవడు భయపడేవాడు లేడా? ఏం చేసుకుంటా చేసుకోపో. నేను నిరూపిస్తా, సిఆర్పిసి నెంబర్లతో సహా నిరూపిస్తా, సిఆర్పిసి నెంబర్లతో సహా నేను నిరూపిస్తా.
మధ్యలో మాట్లాడద్దు, నువ్వు నోట్ చేసుకో, నీకు అవకాశం వచ్చినప్పుడు నువ్వు మాట్లాడు, మధ్యలో మాట్లాడద్దు అంటున్నా.
పాలేరు స్కామ్ లో స్టే మీద లేరా? పాలేరు భూముల స్కామ్ లో సరే, ఏలేరు భూముల స్కామ్ లో లేరా స్టే మీద? ఆయన అక్రమ ఆస్తుల్లో స్టే మీద
వర్మ గారు, వర్మ గారు,
ఒక్క నిమిషం.
లేరా?
శేఖర్
జస్టిస్ అనురాధ గారు ఇచ్చిన స్టే మర్చిపోయారా?
వర్మ గారు, ఏంటిది
శేఖర్ శేఖర్ వెయిట్.
జస్టిస్ అనురాధ గారు 3 స్టేలు
ఏంటండి
శేఖర్ అరే శేఖర్
ఇచ్చారు, మర్చిపోయావా? ఓటుకు నోటు కేసులో స్టే మీద లేరా?
మధ్యలో ఏం మాట్లాడేది?
శేఖర్ ఒక్క నిమిషం.
నీకు అవకాశం ఇచ్చినప్పుడు మాట్లాడమంటున్నా, అరగంట మాట్లాడారు, నేను మాట్లాడానా?
శేఖర్ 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 ఇద్దరు సైలెంట్గా ఉండండి, ఇద్దరు సైలెంట్గా ఉండండి. శేఖర్ మీరు మాట్లాడుతున్నప్పుడు ఆయన మాట్లాడలేదు, ఆయన అయిపోయిన తర్వాత నేను ఇస్తాను, క్రాస్ టాక్ వద్దు. సురేంద్ర నాయుడు గారు
నేను ప్రతి ఒక్కటి అతను మాట్లాడిన మాట ప్రతి ఒక్కటి నేను నోట్ చేసుకున్నా, నోట్ చేసిన సమాధానం చెప్తున్నా.
ఓకే మాట్లాడండి.
నీ దగ్గర సబ్జెక్ట్ ఉంటే, నీకు దమ్ముంటే నేను వేసిన క్వశ్చన్కి రాసి పెట్టుకో, దాని తర్వాత సమాధానం చెప్పు. మీలాగా 43,000 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దొబ్బి తిని 16 నెలల జైల్లో ఉండి దాదాపు 3,000 సార్లు వాయిదా తీసుకొని ముఖ్యమంత్రి పీఠం ఎలగబెట్టినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాదు. ఒకటి నెంబర్ 1. నెంబర్ 2, 53 రోజులు ఆరోపణ చేసి మీరు లోపలేస్తే ఏమీ లేదు, కనీసం ఛార్జ్ షీట్ లేదు, నోటీస్ లేదు, ఏమీ లేదు, లోపల పెట్టారు. లోపల పెట్టిన తర్వాత కనీసం 53 రోజులు పెట్టిన తర్వాత కూడా ఛార్జ్ షీట్ వేయలేనటువంటి దౌర్భాగ్యమైన స్థితిలో మీరున్నారు. మేము లేము ఆ విధంగా. ఈరోజు ఏదైతే పిచ్చి మందు తాపి విషము తాపిచ్చేసి ప్రజల మీద విష ప్రయోగం చేసి మీరు 5 సంవత్సరాల్లో 3,500 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దిగమింగి మీరు ఈరోజు తాడేపల్లి ప్యాలెస్ లో పడుకొని నిద్రపోతా ఉంటే వదిలేస్తామా? అన్నీ కూడా ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్లు కాదు, యలహంక ప్యాలెస్ కాదు, లేదంటే పులివెందుల ప్యాలెస్ కాదు, ఎక్కడన్నా ఉన్ని టోటల్ అన్ని ఆధారాలతో ప్రకారం టోటల్ మీలాగా ఏదంటే అది మొఖాన గుడ్డేసేసి తుడుచుకోమనే రకం కాదు కూటమి ప్రభుత్వం.
ఓకే ఓకే అరుణ గారు
టోటల్ ఆధారాలతో సహా మిమ్మల్ని లోపలేసి బొక్కలో వేసి మీ దగ్గర 3,500 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని కక్కించేదానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
హలో,
దీనిలో భాగంగానే ఏదైతే ఆరోపణలు వచ్చినటువంటి వారందరూ కూడా లోపలున్నారో వాళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారమే ఈరోజు మిథున్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నాడు. మిథున్ రెడ్డి ప్రధాన పాత్రధారి, సూత్రధారి. ఎవరైతే చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అతని స్నేహితుడు ఉన్నారో వాళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారమే మిథున్ రెడ్డి కూడా తగులుతా ఉంది. ఈరోజు మిథున్ రెడ్డి మీరు చెప్తున్నారు మిథున్ రెడ్డి ఏదో నోటీసులు ఇవ్వాలా ఇంకొకటి ఇవ్వాలా అని. మరి నోటీసులు ఇవ్వకపోతే మిథున్ రెడ్డి ఎందుకు కోర్టుకు వెళ్ళారండి? బెయిల్ తీసుకోవడానికి బెయిల్ ఎందుకు అప్లై చేశాడండి? కోర్టులో బెయిల్ ఎందుకు నిరాకరించిందండి మిథున్ రెడ్డి మీద? మిథున్ రెడ్డి కోర్టులో బెయిల్ నిరాకరించిన తర్వాత నిజంగా అయితే అతను సరెండర్ అవ్వాలా? సరెండర్ కాకపోతే రేపు మాపు అరెస్ట్ చేస్తారు, దీనిలో ఎలాంటి అనుమానం లేదు. ఈరోజు కవిత 100 కోట్ల ఆరోపణలు కవిత కానీ, అదేవిధంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఢిల్లీ సీఎం అతను కానీ ఆ రోజు అరెస్ట్ అయ్యాడు. ఈ రోజు ఇతనేమి 3,500 కోట్లు తక్కువ డబ్బు ఏం కాదు తినుండేది ఇతను. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే అది కూడా పేటిఎం ఏటీఎం ఏది లేకుండా ఇష్టానుసారం వీళ్ళకి సొంత కంపెనీలకన్నింటినీ కూడా కట్టబెట్టి ఇండెంట్ ఏమో కోటి రూపాయలకి రాస్తారు, కానీ ఈడ లెక్కల్లో చూపించేదేమో 50 లక్షలు చూపిస్తారు.
ఓకే,
అంటే 50 లక్షలు లెక్కలు చూపిస్తారు, కోటి రూపాయలు ఇండెంట్ రైజ్ చేసి మద్యం తీసుకొస్తారు.
సరే సరే సరే, ఓకే ఓకేలేండి.
కానీ ఈడ అమ్మేస్తారు.
అది ఏంటన్నా తేలుతుంది కదా.
అమ్మేసిన తర్వాత ప్రతి ఒక్కటి కూడా
ఇప్పుడు మనం ఈ డిబేట్లో అయితే దాన్ని డిసైడ్ చేయలేం, దాని మీద ఒక సిట్ ఉంది, మొత్తం అంతా చేస్తారు. బాలకోటి గారు, ఏంటి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే ఏం జరుగుతుంది?
సార్ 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 ఒకే సెకండ్ ఒకే సెకండ్ ఒకే సెకండ్ ఒక సెకండ్ సార్, ఒక సెకండ్ సార్. ఇది పూర్తిగా ఆధారాలతో సహా సేకరించారు సిట్టు. ఆధారాలతో సహా సేకరించడానికి ఇంత లేట్ అయింది.
సరేలేండి, మనం ఎలా చెప్తాంలేండి ఏ ఆధారాలు ఉన్నాయనేది. వాళ్ళు ఏమంటున్నారు, మీరు ఉన్నదంటున్నారు కదా సురేంద్ర నాయుడు గారు.
లేట్ అయిన తర్వాత ఉచ్చు బిగించారు, ఈ ఉచ్చులో పడ్డారు.
సరే, ఇప్పుడు ఏంటి జగన్మోహన్ కాదండి, జగన్మోహన్ రెడ్డి గారు కాదు, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయబోతున్నారా?
ఉచ్చులో నుండి తప్పించుకునే క్వశ్చనే లేదు వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి అయినా ఎవరైనా సరే ఆధారాల కోసం చూస్తున్నాం. ఆధారాలు అన్ని కూడా లభ్యమయ్యాయి. అతను బెయిల్ రాకుండా జీవితాంతం లోపల ఉండే దానికి ఆధారాలు సేకరిస్తున్నా. లోపు వెళ్ళిన తర్వాత తిరిగి వచ్చే ప్రసక్తే లేదు. జగన్మోహన్ రెడ్డి అయినా సరే ఇంకొకరైనా సరే
ఓకే ఓకే, ఏంటండి బాలకోటి గారు, ఏంటి జీవిత ఖైదట జగన్మోహన్ రెడ్డి గారికి, అసలు బయటికే రానివ్వరట.
వచ్చే క్వశ్చనే లేదు.
సరే సరే, ఓకే. ఏం బాలకోటి గారు?
వర్మ గారు, 2 రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు. చంద్రబాబు నాయుడు గారు అవసరం వస్తే మోడీని అరెస్ట్ చేస్తాడు, అమిత్ షాని అరెస్ట్ చేస్తాడని ఒక మాట అన్నాడు. నిజానికి ఏంటంటే అది కూటమి ప్రభుత్వంలో ఉన్న భాగస్వాముల వాళ్ళిద్దరి మాట ఎందుకు అరెస్ట్ చేస్తారు అని అన్నాడంటే ఏంటంటే ఏం అరెస్ట్ చేస్తారనే భయం ఆయనకుంది. అంటే దాదాపుగా నాకు తెలిసి దీన్ని ఆలోచిస్తూ ఉంటుంటే జగన్మోహన్ రెడ్డి గారికి అరెస్టు భయం ఉండబట్టే ఈ రప్ప రప్ప ఎగరేస్తాం, నరికేస్తాం, మూడు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఎగిరిపోతాడు, ఇలాంటి యొక్క పైత్యపు మాటలు వస్తున్నట్టుంది. నిజానికి ఏంటంటే అసలు ఈ మద్యం కేసులో అంతిమ లబ్ధిదారు ఎవరండి? మిథున్ రెడ్డి ఏం అంతిమ లబ్ధిదారు కాదు, కసిరెడ్డి ఏం అంతిమ లబ్ధిదారు కాదు. ఇప్పుడు శివుడాజ్ఞ లేకుండా సేమైనా కుట్టదని అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం లేకపోకుండా మీ మద్యం విక్రయాలు ఎలా జరుగుతాయి? అసలు ఇక్కడ ఎక్కడైనా ఆబ్కారీ మంత్రి ఉన్నాడా? ఎక్సైజ్ శాఖ మంత్రి ఎక్కడ ఉన్నాడండి? ఇప్పుడు కృష్ణమోహన్ రెడ్డికి సంబంధం ఏంటి? ధనుంజయ రెడ్డికి సంబంధం ఏంటి? ఎవరి కసిరెడ్డి? విజయసాయి రెడ్డి గారు 100 కోట్ల రూపాయలు ఆయనకు అప్పు ఇవ్వటం ఏంటి? వీటన్ని పరిణామాలు ఏమర్థం అవుతున్నాయి? తప్పనిసరిగా ఈ కేసుతో జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు పక్కా జరగాల్సిందే. జరుగుతుందనే ఆలోచన కూడా YCP నాయకులు తెలుసు. ఇప్పుడు శేఖర్ రెడ్డి గారు అన్నారు, అరెస్ట్ చేసుకోండి, నేను చెప్తాను అడ్రస్, తాడేపల్లి ఉన్నాడు, యలహంక ప్యాలెస్ లో ఉన్నాడు.
ఓకే బాలకోటి గారు ఒక్క నిమిషం.
ఏం మాట్లాడుతున్నారు శేఖర్ రెడ్డి గారు కూడా అదే మాట్లాడుతున్నారు కదా.
బాలకోటి గారు మీరే వినండి బాలకోటి గారు మీరే మాట్లాడేది.
కాబట్టి వాళ్ళందరికీ ఆ స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి.
కానీ ఆవిడ అరుణ ఏదో డిస్టర్బెన్స్ అయింది, ఫోన్లోకి వచ్చారు. అరుణ రెస్పాండ్.
సార్, నేను ఇప్పుడు ఎప్పుడు ఒకటే చెప్తున్నాను, YCP జెండా కింద.